Telangana C M Revanth Reddy సొంత పార్టీ ఎమ్మెల్యేల పనితీరుపై సమీక్షలు ప్రారంభించారు. పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గంలో ఏ ఏ పనులు చేశారని, ప్రభుత్వ పథకాలపై ఎలాంటి ప్రచారం చేశారని ఆయన ఆరా తీస్తున్నారు. అలాగే పార్టీ బలోపేతం కోసం ఏఎం కార్యక్రమాలు చేపట్టారని వివరాలు సేకరిస్తున్నారు. నియోజకవర్గంలోని సమస్యలను తెలుసుకునేందుకు ఒక్కో ఎమ్మెల్యేతో ప్రత్యేకంగా భేటీ అవుతానని జపాన్ పర్యటనకు వెళ్లే ముందు జరిగిన సీఎల్పీ సమావేశంలో సీఎం revanth reddy ప్రకటించారు. అందులో భాగంగా గురువారం రోజున కమాండ్ కంట్రోల్ రూమ్ ఆయన మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలతో సమీక్షా సమావేశాలు నిర్వహించడం ప్రారంభించారు. సొంత జిల్లాకు చెందిన ఎమ్మెల్యేల పనితీరును తెలుసుకునేందుకు ముందుగా మహబూబ్ నగర్ పార్లమెంటు సెగ్మెంటు పరిధిలోని ఎమ్మెల్యేలతో సీఎం సమావేశమయ్యారు. అందర్నీ ఒకేసారి కూర్చోబెట్టి మాట్లాడుకోకుండా ఒక్కొక్కరితో విడివిడిగా మాట్లాడారు. నియోజకవర్గంలోని సమస్యలు, రాజకీయ పరిస్థితులపై నేరుగా చర్చించారు. ఈ సందర్భంగా ఈ పదిహేడు నెలల కాలంలో నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు కోసం ఖర్చు చేసిన నిధుల వివరాలను సదరు ఎమ్మెల్యేల ముందు పెట్టినట్టు తెలిసింది. ప్రభుత్వం తరపున ఇన్ని కార్యక్రమాలు చేశాం, మీరు ఏం చేశారో చెప్పండి. పథకాల ప్రచారం కోసం ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఎన్ని గ్రామాల్లో సభలు, సమావేశాలు నిర్వహించారు, ఎక్కడ పాదయాత్రలు చేపట్టారు, పార్టీ కార్యకర్తలతో ఎన్నిసార్లు మీటింగ్ జరిపారు అనే వివరాలను పేపర్పై రాసివ్వాలని అడిగినట్టు తెలుస్తున్నది. రానున్న మూడేండ్ల కాలంలో నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో లిఖితపూర్వకంగా రాసివ్వాలని ఎమ్మెల్యేలను సీఎం రేవంత్ నేరుగా కోరినట్టు సమాచారం. అలాగే పెండింగ్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలపైన ఆరా తీసినట్టు తెలుస్తున్నది. ముఖాముఖి సమావేశం కావటంతో కొందరు ఎమ్మెల్యేలు నియోజకవర్గంలోని అభివృద్ధి కార్యక్రమాలను వివరించడంపై దృష్టి పెట్టకుండా తమకు తెలిసిన కాంట్రాక్టర్ల బిల్లులు రిలీజ్ చేయాలని సీఎం ముందు ప్రస్తావించే ప్రయత్నం చేసినట్టు తెలిసింది. దీంతో సీఎం బిల్లుల విషయాన్ని పట్టించుకోకుండా నియోజకవర్గంలో ఇంకా చేపట్టాల్సిన పనులను వివరించాలని సూచించినట్టు తెలిసింది. జూన్ రెండులోపు అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో విడివిడిగా భేటీ అయ్యేందుకు సీఎం ప్లాన్ చేసుకున్నారు. ఆ తర్వాత ఎమ్మెల్యేల సూచనల మేరకు నియోజకవర్గంలోని పెండింగ్ పనులు పూర్తి చేయటం, కొత్త పనులను ప్రారంభించి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని సీఎం భావిస్తున్నట్లు తెలిసింది.